వ్యాపారం చేయాలంటే కోట్లాది రూపాయల పెట్టుబడులు అక్కర్లేదు. అవకాశాన్ని డబ్బుగా మార్చుకునే తెలివితేటలు, సమయస్ఫూర్తి ఉంటే చాలు. అప్పుడెప్పుడు ఛాలెంజ్ సినిమాలో 10 పైసలతో లక్షలు సంపాదించిన యువకుడి కథ చూసి ఇలా జరుగుతుందా అని ఆశ్చర్యపోయాం. తరచూ ఇలాంటి కథలు కూడా చాలా వింటూ ఉంటాం. పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కూడా చిన్నతనంలో కష్టపడే వాళ్ళే అనే నిజాన్ని మనం గమనించలేం. చిన్న అవకాశం నుంచి కూడా రూపాయలు ఎలా సంపాదించాలనే తపనే వారిని ఈరోజు పెద్ద బిజినెస్ మ్యాన్గా మన ముందు నిలబెట్టింది. ఇదంతా ఎందుకంటే మహాకుంభమేళా అక్కడి స్థానికులకు కొంచెం ఇబ్బందులు కలిగించిన చిన్న చిన్న పనులు చేసుకోవడం ద్వారా వేలాది రూపాయలు సంపాదించుకునే మార్గాన్ని కూడా ఇచ్చింది. ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి రోజుకు 5,000 సంపాదిస్తున్న కథ విన్నాం. ఒక పూసలు అమ్ముకునే అమ్మాయి ఇప్పుడు సినిమాలో నటించే అవకాశం పొందిందని వైరల్ విషయాలు చూశాం. ఇప్పుడు అలా ఇదిగో ఈ టాప్ బిజినెస్ మ్యాన్ని పరిచయం చేసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని prayagraj ప్రాంతంలో maha kumbh mela జరుగుతుంది. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ కార్యక్రమానికి ప్రపంచం నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరవుతారు. ఈ పరిస్థితిలో 12 సంవత్సరాల తర్వాత ఇప్పుడు prayagraj లో కుంభమేళ జరుగుతుంది. కుంభమేళను కోట్లాది మంది సందర్శిస్తుండడంతో అవసరమైన అవసరాలు పెరిగాయి. నీరు, ఆహారం వంటి వస్తువులను అమ్మే విక్రేతలు వేలలో సంపాదిస్తున్నారు. కానీ ఓ యువకుడు మొబైల్ ఫోన్లు ఛార్జ్ చేస్తూ జస్ట్ గంటకు 1000 రూపాయలు సంపాదిస్తున్నాడు. ప్రస్తుతం ఈ వ్యక్తి గురించిన విశేషాలు నెట్టింట హాట్ టాపిక్గా మారాయి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో ఓ యువకుడు కుంభమేళ ప్రాంతంలో సెల్ ఫోన్స్ ఛార్జ్ చేస్తున్నాడు. అతను ఏర్పాటు చేసిన బోర్డు మొత్తం నిండిపోయింది. ఒకసారి 25 ఫోన్లు ఛార్జ్ చేయగలిగేలా బోర్డు ఏర్పాటు చేసుకున్నాడు. గంట సేపు ఛార్జ్ చేయడానికి 50 రూపాయలు తీసుకుంటున్నాడు. అంటే గంటలో 25 ఫోన్లకు ఛార్జ్ చేస్తే 1000 రూపాయలు అతనికి వస్తాయి. అక్కడకు వచ్చిన ప్రజల్లో దాదాపుగా అందరికీ సెల్ ఫోన్ ఛార్జింగ్ అవసరం ఉంటుంది. ఈ డిమాండ్ లెక్క చూస్తే కనీసం రోజులో 18 గంటల పాటు ఆ యువకుడు విరామం లేకుండా సర్వీస్ అందించగలుగుతాడు. అంటే రోజుకి 18 గంటల లెక్క వేస్తే దాదాపు 18,000 రూపాయలు. ఒక సాధారణ వ్యక్తి నెల జీతం ఒక్క రోజులో ఈ వ్యక్తి సంపాదిస్తున్నాడు. అఫ్కోర్స్ ఇది 45 రోజుల పని మాత్రమే కావచ్చు, కానీ జస్ట్ చిన్న ఐడియాతో ఈ 45 రోజుల్లో కనీసంగా చూసుకున్న 8 నుంచి 10 లక్షల రూపాయలను సంపాదించగలడు. ఇంటర్నెట్లో ఇతని వీడియోకు మంచి స్పందన వస్తోంది. అందరూ అతన్ని అభినందిస్తున్నారు. ఎందుకంటే దూరభారాల నుండి అక్కడికి వచ్చిన వారు ఫోన్ ఛార్జింగ్ అయిపోతే ఎంతో ఇబ్బంది పడతారు. తమ కుటుంబీకులకు తమ యోగక్షేమాలు తెలియజేసే మార్గం లేక బాధపడతారు. అక్కడ గంట ఛార్జింగ్ అవకాశం అంటే అది అటువంటి వారి నెత్తిన పాలు పోసినట్టే. అందులోనూ జనం అవసరాలను అతను దోచుకోవడం లేదు. అటువంటి చోట గంటకు 100 రూపాయలని చెప్పినా డిమాండ్ తగ్గదు. గంటకు 50 రూపాయల ఛార్జింగ్ కోసం అనేది చాలా రీజనబుల్ అని నెట్టింట్లో చాలామంది కామెంట్ చేస్తున్నారు.